చెయ్యని తప్పుకి బాధను భరించాల్సిన పరిస్థితి, అన్యాయానికి గురవుతున్న పరిస్థితిలో కూడా ఎవరున్నా లేకపోయినా, సమాజం నిన్ను నెట్టివేసినా, బంధువులు నిన్ను నెట్టివేసినా, యోసేపు పక్షాన ఎవరున్నారో తెలుసా? సాక్షాత్తు దేవుని యొక్క తోడుంది. యోసేపు నిత్యము కూడా దేవుని యొక్క కృపలో నడిపించబడ్డాడు. దేవునికి ఇష్టమైన బిడ్డగా యోసేపు నడుచుకున్నాడు. దేవునికి మెచ్చే బిడ్డగా బ్రతికాడు. కాబట్టే దేవుని తోడు యోసేపుకు నిత్యము ఉంది. తను చేస్తున్న ప్రతి పనిపాటులోనూ, తను జీవిస్తున్న జీవితంలోనూ, తను అన్యాయంగా చెరసాల్లో గురి చేసినప్పటికీ, చెరసాల్లో బంధింపబడుతున్నప్పటికీ కూడా, ఎంతో బాధ నరకాన్ని అనుభవిస్తున్నప్పటికీ కూడా యోసేపుకు దేవుని యొక్క తోడు ఉంది. రక్తము పంచుకుని పుట్టిన అన్నతమ్ముల ఆ తోడుని పంచుకునే ప్రయత్నం చేయలేదు, ఆ ప్రేమను చూపించే ప్రయత్నం చేయలేదు. యోసేపు జీవితంలో ఉన్న అన్నదమ్ములందరూ కూడా యోసేపును వెలివేశారు, డబ్బు కాశపడి అమ్మి పాడేశారు. కానీ ఎంత అమ్మి పాడేసినా యోసేపుకున్న తన యథార్థ జీవితమే, తనకున్న నీతి జీవితమే, యోసేపుకు దేవుని మీద ఉన్న భక్తి జీవితమే యోసేపుకు దేవుని యొక్క తోడు ఉండేలాగా దేవుడు చేశాడు. ఈరోజు మన జీవితంలో కూడా ఎక్కడికి వెళుతున్నా, ఏమవుతున్నా, ఏం చేస్తున్నా, సమాజము, బంధువులు, కుటుంబ సభ్యులు, స్నేహితులు వారిని పక్షాన ఏ విధంగా ప్రవర్తించినా సరే, నీవు దేవుని కృపలో ఉండి ఆయనకి ఇష్టమైన బిడ్డగా నువ్వు నడుచుకున్నట్లయితే తప్పకుండా దేవుని తోడు నిత్యము కూడా నీకు తోడై ఉంటుంది. మనుషులు ఉన్నప్పుడు మన దగ్గర ఉంటారు, ఏమీ లేకపోతే మన దగ్గరికి రారు. అన్నీ ఉన్నప్పుడు మనుషులు మాట్లాడి ప్రేమించే ప్రయత్నం చేస్తారు. ఏమీ లేనప్పుడు నువ్వు ఒంటరి వాడుగా, ఒంటరి దానమవుతున్నప్పుడు ఎవరు నిన్ను ప్రేమించి పలకరించి పట్టించుకునేవారు ఉండకపోవచ్చు. కానీ నా యేసయ్య అంటున్న మాట ఏంటో తెలుసా? తల్లి అయినా మర్చునేమో కానీ నేను నిన్ను మరువను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. సో విడిచిపెట్టే దేవుడు కాదు, నిన్ను మర్చిపోయే దేవుడు అసలే కాదు. కాబట్టి దేవుని తోడు నిత్యము కూడా మనకి ఉండాలి అంటే దావీదుకున్న మంచి బుద్ధి మనము కూడా ఆ బుద్ధి, మంచి బుద్ధి కలిగి జీవిద్దాము. తప్పక దేవుని తోడు నిత్యము కూడా మనం పొందుకుందాం. హల్లెలూయా. షద్రకు మేషాకు అబేద్నెగో దేవుని పక్షాన వారు చేసిన భక్తి జీవితము, వారుకున్న విశ్వాసము, వారికి దేవుని మీద ఉన్న ఆధారపడే అద్భుతమైన లక్షణము, అగ్నిగుండంలో వారిని పడేసినప్పుడు దేవుడు వారికి ఏమై ఉన్నాడు? తప్పు చేశాడు. దేవుడు ఒక చోటకు వెళ్ళమంటే ఒక చోటకు వెళ్ళాడు.
కానీ దేవుడు మరలా క్షమించి ఒక అవకాశాన్ని ఇచ్చినప్పుడు ఒక పెద్ద ప్రమాదంలో అయితే ఆ వ్యక్తి పడ్డాడు. ఎవరా వ్యక్తి చెప్పండి? యోనా. చేప కడుపులో చాలా సేఫ్గా ఉన్నాడు. కారణం ఏంటో తెలుసా? దేవుడు ఆ యోనాకి తోడై ఉన్నాడు. లేకపోతే అది అమాంతంగా దాన్ని పళ్ళు వెళ్ళి ఆ నోట్లో పడగానే పటక్కమని ఏ కాలో పొట్టనం పట్టుకుందనుకో ఏమవుతాడు? రెండు ముక్కలైపోతాడుగా. కానీ దేవుని తోడుంది కాబట్టే మరొక ఛాన్స్, మరొక అవకాశాన్ని యోనా పొందుకున్నాడు. మన జీవితంలో కూడా దేవుడు చాలా అవకాశాలు మనకిస్తున్నప్పుడు అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుని దేవుని తోడు కొరకు మనం బ్రతుకుతున్నట్లయితే తప్పకుండా దేవుడు కూడా నిత్యము కూడా మనకు తోడై ఉంటాడు. అందులో సందేహము లేనే లేదు. ఆ డాడీ ఆ కుమార్తె ఇద్దరు నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. అలా నడుచుకుంటూ ఇద్దరు వెళ్తున్నప్పుడు కూడా ఆ డాడీ చెయ్య ఆ కుమార్తె గట్టిగా పట్టుకుంది. ఏం చేసింది? గట్టిగా పట్టుకుంది. సో నడుచుకుంటూ వెళ్తున్నారు. ఆ డాడీ కుమార్తె చేపట్టుకుని వారిద్దరూ అలా నడుచుకుంటూ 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 వెళ్ళిపోతుంటే రోడ్డు అన్నీ దాటారు, ప్లేసెస్ అన్నీ దాటారు. అన్నీ దాటుకుని కరెక్ట్గా ఒక చిన్న కాలువ దగ్గరికి వచ్చారు. ఈ చిన్న కాలువ దాటి అవతలకి వెళ్ళాలి. అలా అవతలకి వెళ్ళాలంటే ఒక రెండు పట్టీలు దగ్గరగంట వేసున్నాయి. ఆ పట్టీల మీద నేను నడుచుకుంటూ దాటి అవతలకి వెళ్ళాలి. అప్పుడు దాకా డాడీ చెయ్యి గట్టిగా కుమార్తె గట్టిగా పట్టుకుంది. ఏం చేసింది? గట్టిగా పట్టుకుని నడుచుకుంటూ డాడీ ఎలా వెళ్తుంటే అలా నడుచుకుంటూ వచ్చేసింది. కానీ అక్కడికి వచ్చిన తర్వాత ఒకేసారి డాడీ చెయ్యి వదిలేసింది. అలా వదిలేసి, ఇప్పుడు దాకా బాగానే పట్టుకున్నావు కదా, ఇప్పుడు ఎందుకని చెయ్యి వదిలేసావు? డాడీ ఇప్పుడు దాకా నేను మీ చేయి పట్టుకున్నాను డాడీ, కానీ ఇప్పుడు నువ్వు నా చెయ్యి పట్టుకో డాడీ. ఇప్పుడు నేను నిన్ను పట్టుకున్నా, నువ్వు నన్ను పట్టుకున్నా ఒకటే కదా. లేదు డాడీ, ఒకటే ఎలాగవుతుంది డాడీ? కాదు డాడీ, ఇక్కడి నుంచి పట్టీల మీద నేను జాగ్రత్తగా నడుచుకుంటూ అవతలకి వెళ్ళాలి. అలా నడిచే ప్రక్రియలో ఇప్పుడు కూడా నేను మీ చెయ్యి పట్టుకునే నడిచాను అనుకో, గబాలన కంగారు పడి అమాంతంగా మీ చెయ్యి వదిలేస్తే నేను వెళ్ళి ఎక్కడ పడతాను? నీళ్ళలో పడతాను. కాబట్టి డాడీ నేను ఈ చేయి పట్టుకోవడం కాదు డాడీ, ఇప్పుడు నువ్వు నా చెయ్యి పట్టుకో. ఎందుకో తెలుసా? నీ ప్రాణాన్ని తెగించైనా సరే నువ్వు నన్ను కన్నావు కాబట్టి నన్ను కాపాడే ప్రయత్నం చేస్తావు. గట్టిగా చెప్పకూడదు. నీ ప్రాణాన్ని తెగించైనా సరే నన్ను విడిచిపెట్టకుండా నన్ను గట్టిగా పట్టుకుని జాగ్రత్తగా గమ్యానికి చేరుస్తావు. అర్థమైందా? ఏమర్థమైంది? ఎంతసేపు ఏసయ్యా చెప్పండి, నేను నిన్ను పట్టుకుంటాను ప్రభా, నీ సన్నిధిని పట్టుకుంటానయ్యా, నీ మందిరాన్ని పట్టుకుంటానయ్యా. కాదు, నువ్వు చెప్పాలి ఏంటో తెలుసా? ఏసయ్యా నువ్వు నన్ను పట్టుకో. ఏసయ్యా నేను నీకు తోడు కాదయ్యా, మరి నువ్వు నాకు తోడుండాలి.